రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవై మూడున ఉరవకొండ రానున్నారు. డ్వాక్రా మహిళలకు వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సొమ్ము జమ చేసేందుకోసం ఉరవకొండలో నిర్వహించే బహిరంగ సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి వారి ఖాతాలోకి నగదు జమ చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ గౌతమి తెలియజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభకు స్థల పరిశీలన కోసం ఉరవకొండ పట్టణంలో జిల్లా కలెక్టర్ గౌతమి, ఉరవకొండ మాజీ M L A Y Vishweshwar Reddy, joint collector Ketan Garg స్థల పరిశీలన చేశారు. సీఎం సభా ప్రాంగణం, హెలిప్యాడ్ స్థలం, వివిధ వాహనాల పార్కింగ్, మహిళలు కార్యకర్తలు కూర్చునే స్థలాన్ని వారు పరిశీలించారు. పట్టణంలోని డిగ్రీ, జూనియర్ కళాశాల గ్రౌండ్లను, అనంతపురం రోడ్లోని భారత్ పెట్రోలియం బంక్ వద్ద ఉన్న స్థలాన్ని చూశారు. సభ ఏర్పాట్లను పకడ్బందీగా చేపట్టనున్నట్లు జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా వెల్లడించారు. రెండు రోజుల్లో సభా వేదిక స్థలాన్ని ప్రకటిస్తామని కూడా వారు తెలిపారు. ఈ పరిశీలన కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాసరెడ్డి, డీఎస్పీ నర్సింగప్ప, పలువురు అధికారులు పాల్గొన్నారు.
కొంచెం దగ్గర పోదాం. సురేష్ సురేష్.
సో దాని సందర్భంగానే ఈరోజు ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి, so along with the district officers, J C గారు కానివ్వండి, ఆర్డీఓ గారు, other important officers, అదేవిధంగా.